అందరికీ నమస్తే. నిన్నటి వీడియోలో మనం తెలుగు 9వ తరగతి చూసినాం. ఇవాళ తెలుగు వర్ణమాల గురించి తెలుసుకుందాము. చూడండి, తెలుగు వర్ణమాల అనే తెలుగు వర్ణమాలలో రెండు రకాలు ఉంటాయి, అచ్చులు, హల్లులు. చూడండి, అచ్చులు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అచ్చులు చూసుకుందాం. అచ్చులు ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, ఆహా. ఇవన్నిటిని అచ్చులు అంటారు. అచ్చులు అంటే ఆ నుంచి అమ్ ఆహా వరకు అచ్చులు అంటారు. మొత్తం అచ్చులు ఎన్ని ఉంటాయి అంటే 16 ఉంటాయి. అచ్చులు మొత్తం అనేటివి 16 ఉంటాయి. అచ్చుల్లో కూడా కొంత విభజన అనేది జరిగింది. అవి ఏంటి అనేది చూద్దాం. అచ్చుల్లో ప్రధానంగా అస్వాలు. అస్వాలు అంటే ఏంటిది? ఏకమాత్ర కాలంలో పలికే వాటిని అస్వాలు అంటారు. ఒకేసారి పలికే వాటిని. అవి ఏంటియో చూద్దాం. అవి ఏంటి అంటే ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. దీర్ఘాలు. దీర్ఘాలు అంటే దీమాత్ర కాలం పలికేటి దీర్ఘాలు. వీటిని రాగం తీసి కూడా పలకాలి. అవి ఏంటి అంటే ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ. వీటిని ఏమంటారంటే దీర్ఘాలు అంటారు. ఈ అస్వాలు దీర్ఘాలు గుర్తుపెట్టుకోవడం అంటే దీర్ఘం తీసేటియో దీర్ఘాలు, అస్వాలు అంటేనేమో ఆ, ఈ, ఊ, రు, ఏ, ఓ అట్లా. ఇంకా ఫస్ట్ ఈ అన్నీ, ఫస్ట్ ఆలన్నీ ఫస్ట్ ఆ, ఫస్ట్ ఈ వాటిని అస్వాలు అంటారు. దీర్ఘాలు అంటే సెకండ్ ఆ, సెకండ్ ఈ, వీటిని దీర్ఘాలు అంటారు. ఇవే కాకుండా మిగతావి వృద్ధులు, ప్లుతములు. వృద్ధులు, ప్లుతములు. ఒకసారి చూడండి పదాలు. వృద్ధులు, ప్లుతములు. ఐ, ఔ, ఐ, ఔ.
స్టార్ట్.
వృద్ధులతోటి వచ్చే సంధి కూడా ఉంటుంది. వాటిని వృద్ధి సంధి అంటారు. ఐ ఔలతోటి స్టార్ట్ అవుతుంది. అది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా. చూడండి, వృద్ధులు ప్లుతములు అంటే ఐ ఔ, ఐ ఔ. గుర్తుపెట్టుకోండి. అస్వాలు, దీర్ఘాలు, వృద్ధులు, ప్లుతములు. మనకి ఇది పెద్ద అది ఏం కాదు, చాలా చిన్నది. గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఒకటికి రెండు సార్లు చదివితే సరిపోతుంది. దాంతోపాటు ఏముంటాయంటే ఉభయాక్షరాలు.
క్వశ్చన్ కూడా
నువ్వు మాట్లాడేది. ఉభయాక్షరాలు సున్నా, అరసున్నా, విసర్గ. ఉభయాక్షరాలు ఏంటి? సున్నా, అరసున్నా, విసర్గ. ఈ నుంచి అచ్చుల నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ మాత్రం వస్తుంది. అది దీర్ఘంతో స్టార్ట్ అయ్యే పదం అడగొచ్చు, అస్వంతో స్టార్ట్ అయ్యే పదం ఏంటిది, ఒక 4 పదాలు ఇచ్చి అస్వంతో స్టార్ట్ అయ్యే పదం ఏంటిది అని అడగొచ్చు, దీర్ఘంతో స్టార్ట్ అయ్యే పదం అడగొచ్చు, వృద్ధులు ఏంటి అని కూడా అడగొచ్చు. కాబట్టి ఈ అచ్చులు ఈ 16 ఇవి ఈ విభజన చేసుకుంటే ఇట్లా ఉంటుంది. ఇవి గుర్తుపెట్టుకోవాల్సింది ఉంటుంది. ఈ అచ్చులలో ఉన్న ఇవి ఏంటిది? అస్వాలు, దీర్ఘాలు, వృద్ధులు, ఉభయాక్షరాలన్నీ ఎక్కడి నుంచో మనకు కొత్తగా చెప్పట్లేదండి. Third, fourth, fifth, sixth, seventh text బుక్లో ఉన్నవి. ఇది ఇప్పుడు టెక్స్ట్ బుక్లలో పిల్లలకి ఉన్నవే అస్వాలు, దీర్ఘాలు, వృద్ధులు, ఈ ఉభయాక్షరాలు అనేది ఇప్పుడు మనకి మామూలుగా ప్రతి టెక్స్ట్ బుక్లోనే ఉంటాయి ఇవే. ఈ అచ్చులు అనేవి 16 ఉంటాయండి. చూడండి, 16 లెక్క పెట్టినా కూడా ఉండాలి. 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16. అచ్చులు అనేటివి 16 ఉంటాయి. చూడండి ఒకసారి, మరొకసారి చూసుకోండి. ఇవి అస్వాలు, దీర్ఘాలు, వృద్ధులు లేదా ప్లుతములు, ఉభయాక్షరాలు. ఓకేనా? అచ్చులు అయిపోయినాయండి. ఇప్పుడు మనం చెప్పబోయేది ఏంటిది? హల్లులు. హల్లులు ఎంత ఉంటాయండి? 36 అక్షరాలు ఉంటాయండి. చూడండి, హల్లులు 36. అవి ఏంటియో చూద్దాం మనం. ఖ ఒత్తు ఖ, గ ఒత్తు గ, ఖ ఖ, గ గ, ఞ, ఛ ఛ, జ ఝ, ఇని, ట ఠ, డ డ, అన, త థ, the the, న, ప ఫ, బ బ, మ, య, ర, ల, వ, ష, ష, స, హ, అల్ల, అక్ష, రౌతి. చూడండి, హల్లులో దాంట్లో కూడా 36 ఉన్నాయి. ఇళ్ళ కూడా కొన్ని విభజన జరిగినాయి. అవి ఏంటితే అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు, అనునాసికాలు, అంత్యాలు. అల్ప ప్రాణాక్షరాలు చూడండి. ఖ, గ, ఛ, జ, ట, డ, త, ద, ప, బ. ఇక్కడ బా వరకే అల్ప ప్రాణాక్షరాలు. మహాప్రాణాక్షరాలు ఖ, గ, ఛ, జ, ఠ, డ, థ, ద, ఫ. ఖ, గ, ఛ, జ, ట, డ, థ, ద, ఫ, బ. వీటిని మహాప్రాణాక్షరాలు అంటారు. చూడండి, అల్ప ప్రాణాక్షరాలు, మహాప్రాణాక్షరాలు.
అల్ప ప్రాణాక్షరాలు, అల్ప ప్రాణాక్షరాలు మొదటి క, మొదటి గ, మొదటి చ, వీటిని అల్ప ప్రాణాక్షరాలు అంటారు. మహాప్రాణాక్షరాలు అంటే కింద జట్కా ఉండేటి అన్నిటినీ మహాప్రాణాక్షరాలు అని అంటారు. అనునాసికాలు, ముక్కుతో పలికే వాటిని అనునాసికాలు అంటారు. ముక్కుతో పలికేటివాటిని ఇన్య, ఇని, అన, న, మ, ఇవన్నీ ఐదు ఉంటాయండి అనునాసికాలు. ఇన్య, ఇని, అన, న, మ. అంత్యాలు యా నుంచి రౌతి వరకు అండి అంత్యాలు. అంత్యాలు అంటే చివర్లో ఉండేటి వాటిని అంత్యాలు అంటారు. యా నుంచి రౌతి వరకు అంత్యాలు అంటారు. యా, ర, ల, వ, షే, ష, స, హ, అల్ల, అక్ష, రౌతి. చూడండి, హల్లులు 36 హల్లులు ఉన్నాయి. నుంచి ఎట్లయినా అడగవచ్చు. అల్ప ప్రాణాక్షరం ఏంది, మహాప్రాణాక్షరం ఏంది, అనునాసికాలు అయ్యి, అంత్యాలు అయ్యి అని ఒక అక్షరం ఇచ్చి ఇదన్న అడగవచ్చు. లేకుంటే ఒక పదం ఇచ్చి ఇది అంత్యాలతో స్టార్ట్ అయిందా, అల్ప ప్రాణాక్షరంతో స్టార్ట్ అయిందా, అల్ప ప్రాణాక్షరాలతో స్టార్ట్ అయిందా అని కూడా అడగొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం. కడప. కడప అని ఉన్నది అనుకోండి, ఇది మహాప్రాణాక్షరంతో స్టార్ట్ అయిందా, అల్ప ప్రాణాక్షరంతో స్టార్ట్ అయిందా అని అడగొచ్చు. ఇది మనకి అల్ప ప్రాణాక్షరంతో స్టార్ట్ అయిన పదం, అవునా కదా? ఫస్ట్ కా ఏంటిది? కా అల్ప ప్రాణాక్షరంతో స్టార్ట్ అయిన పదం. అట్లా అనునాసికాలు కూడా అడగొచ్చండి. అనునాసికాలతో కూడా అడగొచ్చు. నడక, నడక. ఈ నడక ఏ అక్షరంతో స్టార్ట్ అయింది? అనునాసికమా, అల్ప ప్రాణాక్షరమా, మహాప్రాణాక్షరమా అని కూడా అడగొచ్చు. అది మనప్పుడు అనునాసికాలు అని రాయాలి. ఇట్లా ఏ బిట్టైనా అడగొచ్చు. ఇంక ఇవే కాకుండా మనకి సరళాలు, పరుషాలు అనేటివి కూడా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you watching my video. Please like and share, support ఇవ్వండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. Please subscribe my channel, watch my channel Rudra Text Books. Thank you for watching my video.